భూ కబ్జాలకు పాల్పడిన వారే నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని కోరపల్లి మాజీ సర్పంచ్ సమ్మయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. కోరపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కందికట్ల మధుసూదన్, డిష్ శ్రీనివాస్, పింగళి రాకేష్, ఫాస్టర్ వీరిరువురు ఒక ట్రూప్గా ఏర్పడి రాజకీయంగా నన్ను దెబ్బకొట్టాలని కొంతమందితో చేతులు కలిపి నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వివరించారు. వీరిరువురు చేసిన అక్రమ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ నిన్నటి రోజున కలెక్టర్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని అన్నారు. అక్రమ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలు నా దగ్గర ఉన్నాయి అని మీడియాకు అన్ని కాపీలు ఇస్తానని ఈ సందర్భంగా తెలిపారు. నాపై ఆరోపణలు చేసిన వారికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని, కావాలనే నాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, నేను బహిరంగంగా చర్చకు సిద్ధమని తెలిపారు. నాపై అసత్యపు ఆరోపణలు మరియు సోషల్ మీడియాలో నన్ను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసిన వారందరికీ పరువు నష్ట దావా కేసు వేసి నోటీసులు పంపివ్వడం జరిగింది అని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రూఫ్స్ కూడా అదే ఎంఆర్ఓ ఆఫీస్ నుండి సమాచార హక్కు చట్ట ప్రకారం తీసుకున్నాను. ఇక్కడ పాస్టర్ అనిల్ కుమార్, ఇతను మా గ్రామానికి 6 సంవత్సరాల కిందనే పాస్టర్గా వచ్చిండు. కానీ 20 సంవత్సరాల కింద చనిపోయిన వ్యక్తి నాకు భూమి రాసిచ్చిండు అని ఒక పేపర్ సృష్టించుకున్నాడు. ఇది నారాయణరావు గారు రాసినట్టు తయారు చేసుకున్నాడు. కానీ నారాయణరావు గారు రైటింగ్ ఇది గ్రామంలో అందరికీ తెలుసు. ఇది వాళ్ళ చర్చి ముందు బహిరంగ విచారణకైనా సిద్ధం. అలాగే 969/B 5 గుంటలు భూమి రాయించుకొని 968 మా తల్లిగారి భూమి పైకి వచ్చుకుంటా ఇతను అమాయకులైన క్రైస్తవ మతానికి చెందిన కొంతమందిని వెంట వేసుకొని ఎప్పుడు రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఈ రాజకీయంగా నాకు గిట్టని వాళ్ళ గ్రూప్ తోటి ఎప్పుడు నా మీద ఆరోపణలు చేస్తున్నాడు. అలాగే గిరవైన శ్రీనివాస్, ఇతని తోడుగా అతను కూడా కోరపల్లి గ్రామంలోని పాడి లీలాదేవి గారి భూమి నేను నాతో మంది ఇంకా కొంతమంది యాదవులు కొనుగోలు చేస్తే దానిని 12 ఎకరాల 11 గుంటలు ఒక తప్పుడు 703 ROR certificate సృష్టించుకొని తహసీల్దార్ భాస్కర్రావు గారి పేరున తహసీల్దార్ గారు 2011 6వ నెలల ఇక్కడి నుంచి బదిలీపై వెళ్తే 9వ నెల డేట్ వేసుకొని సృష్టించుకొని నా 12 ఎకరాలు నాదే అనుకుంటూ అధికారుల చుట్టూ తిరుగుతూ నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. సివిల్ కేసు కోర్టులో వేసిన దానిలో అతను 40 ఎకరాల కబ్జా ఎక్కించుకున్నాడు పాడి లీలాదేవి గారు. అలాగే వాళ్ళ తండ్రి పేరు మీద 1Bలో 1B MRO ఆఫీసులో భద్రంగా ఉన్న 1Bలో 12 ఎకరాల 11 గుంటలు ఎక్కించుకున్నాడు. ఎక్కించుకొని రెవెన్యూ రికార్డు ట్యాంపరింగ్కు పాల్పడిండు. వీళ్ళందరూ కలిసి మళ్ళీ కుట్రపూరితంగా నా మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇతనితో పాటు పింగిల్ రాకేష్, కాంగ్రెస్ పార్టీ ఫిషరీస్ తెలంగాణ రాష్ట్ర నాయకుడు అని చెప్పుకునే ఇతను గోపాల్, మా ఊరు గోపాల్ రెడ్డి గారి తల్లి పింగిలి నరసమ్మ పేరున గల భూమిని 971, 18 గుంటల భూమి వీళ్ళ తాత పేరు, వీళ్ళ ఇంటి పేరు పింగిలి అని ఉన్నందుకు వీళ్ళ తాత పేరు పింగిలి నర్సయ్య ఉంటే నరసమ్మను నర్సయ్యగా దిద్దుకొని ఆ 18 గుంటలు మాది అని దాన్ని రికార్డులో మార్పు చేసుకొని వాళ్ళ తండ్రి గారి పేరు మీద అట్టి భూమిని వీరసత్ చేసుకున్నాడు. వాళ్ళు రెడ్డి కులం, ఈ పింగిలి రాకేష్ తెలుగు. ఇక్కడ ఎంత చీటు చేసి ఇతనే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తాడు. ఇది ఒక్కసారి గమనించండి ఉన్నత అధికారులారా. అలాగే మా ఊరు కోరపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కందికట్ల మధుసూదన్, ఇతను పింగిలి వెంకటేశ్వర రెడ్డి గారి ద్వారా 889 సర్వే నెంబర్లో 5 ఎకరాల 14 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు వాళ్ళ భార్య కందికట్ల సంధ్యారాణి పేరు మీద. కానీ వెంకటేశ్వర రెడ్డి గారికి ఆ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు నేను తీసుకున్న సమాచార హక్కు చట్ట ప్రకారం తీసుకున్న పహని నకల్లో ఏ ఒక్క రోజు కూడా పట్టకు కానీ కబ్జాకు కానీ లేడు. కావాలని వెంకటేశ్వర రెడ్డి గారిని మభ్యపెట్టి అతను చేసుకొని రెవెన్యూ అధికారులను కూడా మభ్యపెట్టి మోటివేషన్ చేసుకొని గత 15 సంవత్సరాలుగా మోక మీద రాకుండా మొన్న ఈ మధ్యలో కొంతమంది పోలీస్ అధికారులను, ఎందుకు అంటే విలేకరి పేరుతో, నేటి దాత్రి విలేకరి పేరుతో కొంతమంది పోలీసుల దగ్గరికి వెళ్ళి తప్పుడు సమాచారం ఇచ్చి ఆ మోక మీదకి వచ్చి పోయిన సంవత్సరం గొడవ పెట్టి ఎస్సీ వారిని కొంతమందిని ఎల్లగొట్టి దున్నిండి ఈ సంవత్సరం అక్కడ కూడా రానిలేదు. ఇదంతటి కారణం కందికట్ల మధుసూదన్, గిరవేన శ్రీనివాస్, డిష్ సీను వాళ్ళ తండ్రి పేరు మీద చేసుకున్న 12 ఎకరాలు. అలాగే ఈ పాస్టరు మా ఊరికి కావాలని క్రైస్తవ మతస్థులను కొంతమందిని తీసుకొని వీళ్ళందరూ గ్రూప్గా ఏర్పడి నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద ఉన్నతాధికారులు కోరపల్లి గ్రామంలో బహిరంగ విచారణకు రెవెన్యూ పోలీస్ అధికారుల సమక్షంలో నేను సిద్ధం. అలాగే దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. పాస్టర్ అనిల్, గిరవేన శ్రీనివాస్, ఇంకా కొంతమంది కందికట్ల మధుసూదన్ మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఒక గ్రూప్గా ఏర్పడి వీళ్ళే తప్పుడుగా రెవెన్యూ రికార్డులను మార్చి భూ కబ్జాలకు పాల్పడి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి వీళ్ళు ఈ భూములు కబ్జా చేసింది కాకుండా నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణల మీద భూభారతిలో నా మీద రోడ్డుపై బ్యానర్ ప్రదర్శించి నా ఆరోపణలు పబ్లిక్గా చేస్తూ నన్ను సోషల్ డ్యామేజ్ చేస్తున్న విషయంలో నేను పరువు నష్టం దావా కూడా వేశాను. 1,50,00,000 వాళ్ళకు నోటీసులు కూడా ముట్టినాయి. త్వరలో వాళ్ళని కోర్టు కూడా ఈడుస్తున్నాను సందర్భంగా తెలియజేస్తున్నాను.